మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. జనవరి నెల 11వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: మీ దేవుడు సెలవిచ్చిన మాట ఏదనగా, నా జనులను ఓదార్చుడి ఓదార్చుడి. యెషయా గ్రంథము 40వ అధ్యాయము 1-2 వచనాలు. ధ్యాన భాగమును చదువుచున్నాను. నీ దగ్గరున్న ఓదార్పును పోగు చేసుకొని ఉండు. ఇది దేవుడు యెషయా ప్రవక్తకిచ్చిన ఆజ్ఞ. ఓదార్పు లేని హృదయాలతో ప్రపంచమంతా నిండిపోయింది. ఈ గొప్ప సేవకు నువ్వు సరిపోతావు. అయితే నీకు ముందు కొంత శిక్షణ అవసరం. అది సామాన్యమైన శిక్షణ కాదు. నువ్వు పూర్తిగా సుశిక్షితుడివి కావాలంటే ఈనాడు ప్రపంచంలో లెక్కలేనన్ని హృదయాల్లో నుంచి రక్తాన్ని కన్నీళ్ళని పిండుతున్న శ్రమలనే నువ్వు కూడా ముందుగా భరించాలి. దైవ సంబంధమైన ఓదార్పును ముందుగా నువ్వు నీ హృదయంలోనే అనుభవపూర్వకంగా నేర్చుకోవాలి. నీవు గాయపడాలి. నీ పరమ వైద్యుడు నీ గాయాలకు కట్లు కడుతుంటే దాన్ని చూసి నువ్వు కూడా ఇతరుల గాయాలకి చికిత్స చేయడం నేర్చుకోవాలి. నీకు ఒక ప్రత్యేకమైన దుర్గతి ఎందుకు పట్టిందోనని ఆశ్చర్యపోకు. కొన్నేళ్లు ఆగు. అలాంటి స్థితిలోనే ఉన్న కొందరు ఊరడింపు కోసం నీ దగ్గరికి వస్తారు. అప్పుడు నువ్వు వాళ్ళకి చెబుతావు, నాకు ఇలాంటి పరిస్థితే వచ్చింది, ఓదార్పు కూడా దొరికింది అని. నువ్వు ఈ మాటలు చెబుతూ దేవుడు ఒకప్పుడు నీకు పూసిన ఔషధాన్ని వాళ్ళకు పూస్తూ వాళ్ళ కళ్ళలోని ఆశల మెరుపుల్ని నిష్క్రమిస్తున్న నిరాశల చీకట్లని చూసినప్పుడు అప్పుడు దేవుణ్ణి కొనియాడతావు. నీ జీవితంలో ఆయన నేర్పిన క్రమశిక్షణ కోసం, ఆయన అనుగ్రహించిన గొప్ప అనుభవాల కోసం కృతజ్ఞుడవై ఉంటావు. మనల్ని దేవుడు ఓదార్చేది మనల్ని ఓదార్చడానికే కాదు, మనల్ని ఓదార్చేవాళ్లుగా చేయడానికే. గులాబీ రేఖను చిదిమి వెయ్యాలట. అలా చేస్తేనే వచ్చేది పరిమళ తైలమట. కోయిలను పట్టి పంజరంలో పెట్టాలట. అప్పుడే నిశ్శబ్దంలోంచి దాని పాట మోగుతుందట. ప్రేమ రక్తం ఒలకాలట, స్నేహాశ్రువులు చిందాలట. అప్పుడే వాటికి ఈ లోకంలో సార్థకతట. విలువైన వాటన్నిటి కథలన్నీ ఇంతేనా? వాటి బ్రతుకుల్లో సుఖం లేదా ఏ రవ్వంతైనా? అవును, నలిగిన రాత్రులు, బంధించిన పంజరాలు, నాటుకున్న ముళ్ళు, ఇవే మనకు దీవెనలు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు, మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
Praise the Lord. Shalom. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవ, జీవాధిపతి, మాకిచ్చిన మరి యొక్క అద్భుతమైన వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. ఓదార్పు లేని హృదయాలతో ప్రపంచమంతా నిండిపోయినప్పుడు నువ్వు అంటున్నావు తండ్రి, నా జనులను ఓదార్చుడి ఓదార్చుడి అంటున్నావు ప్రభువా. అవును తండ్రి, నీ జనులను ఓదార్చాలంటే మొదటగా మేము గాయపరచబడాలని, మొదటగా మేము ఆ అనుభవాల్లోకి రావాలని నువ్వు సెలవిచ్చినందుకు వందనాలయ్యా. అవును తండ్రి, ఎడారిలో సెలవించిన నీ బిడ్డలు ఎవరెవరైతే సమస్యలతో, శోధనలతో, శ్రమల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉంటున్నారో అవన్నీ కూడా మరి ఒకరికి ఆ అనుభవాల్ని పంచడానికే, మరి ఒకరిని ఓదార్చడానికే అని నీ బిడ్డలు గుర్తు చేసుకోవడానికి సహాయం చేయండి అయ్యా. అలాగున నీ బిడ్డలు నీ ద్వారా ఓదార్పు పొంది మిగతా వారికి ఓదార్పుల్ని, ఆదరణని పంచేవారు ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో, ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కరిని నింపమని వేడుకొంచున్నాం తండ్రి. మరి ముఖ్యంగా ప్రభువా, మా దేశంలో, మా రాష్ట్రంలో, మా జిల్లాలో, మా గ్రామంలో అనేక మంది ప్రభువా కుటుంబ కలహాలతో ఉంటున్నారయ్యా. ఈ సమయంలో ప్రభువా కుటుంబ కలహాలతో ఉన్న ఆ కుటుంబాల మధ్య యేసు క్రీస్తు నామంలో శాంతి కలుగునుగాకని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. భార్యాభర్తల మధ్య శాంతి దయచేయమని వేడుకొంచున్నాం, సమాధానం దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. తల్లిదండ్రులకి బిడ్డలకి మధ్య శాంతి సమాధానములు యేసుక్రీస్తు నామంలో కలుగునుగాకని ప్రార్థిస్తుండగా ప్రభువా, నీవే తండ్రి సమాధానకర్తగా వారి కుటుంబంలో సమాధానం అనుగ్రహించమని వేడుకొంచు. ఈ వర్తమానం వింటున్న ప్రతి ఒక్కళ్ళని ప్రభువా పేరు పేరు వస్తున్న దీవించి వారు అనేకులకి సమాధానకర్తలుగా ఉండి సమాధానాన్ని పంచిచ్చేవాళ్ళుగా, ఆదరణని ఓదార్పును పంచిచ్చేవారుగా ఎడారిలో సెలవించిన ప్రతి ఒక్కళ్ళ బిడ్డలకి తర్ఫీదు దయచేయమని వేడుకొంచు. నిన్నే స్తుతిస్తూ ఘనపరుస్తూ యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.